హాయ్ అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని, బాగుంటారని మనస్ఫూర్తిగా కోరుకున్నానండి. మీరు ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. ఈరోజు నేను హెల్దీ హెల్దీ రెసిపీస్ చూపించబోతున్నాను. 2 రెసిపీస్ చూపించబోతున్నాను. ఒకటి బ్రేక్ఫాస్ట్కి, ఒకటి లంచ్కి. సూపర్ టేస్టీగా ఉంటాయి. ముందుగా మనం ఓట్స్ చేసుకుందామండి. యాపిల్స్ తోటి సూపర్ టేస్టీగా ఉంటుంది. పిల్లలు కూడా చాలా బాగా ఇష్టపడతారు. ముందుగా ఒక యాపిల్ తీసేసుకొని ఇలా తురిమేసుకున్నాను. తర్వాత ఒక కప్పు ఓట్స్ వేసుకోవాలి, చిన్న టీ గ్లాసు. మనకి యాపిల్ పెద్దగా ఉంటే హాఫ్ ఏదైనా వేసుకోవచ్చు. యాపిల్ స్వీట్గా ఉంటుంది కాబట్టి, ఓట్స్ కూడా స్వీట్గా ఉంటాయి కాబట్టి మనకి చాలా టేస్టీగా ఉంటాయి. పిల్లలు కూడా చాలా ఇష్టపడతారు. తర్వాత అందులో 1 గ్లాస్ పాలు వేసుకోవాలి. మనకి ఓట్స్లో కొంచెం జిగురుతనం ఉంటుంది కదా, పాలు వేయగానే తొందరగా గుంజేసుకుంటుంది. తర్వాత మరొక గ్లాస్ వేసేసుకోవాలి. ఇది అంతా స్టవ్ వెలిగించే ముందే ముందుగానే కలిపేసుకోవాలి, లేదంటే ఉండలు ఉండలాగా ఉంటుంది. ఇలా మనం స్టవ్ వెలిగించే ముందే అన్నీ కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ ముట్టించేసుకోవాలి. నేను పాలు వేడి వేడివే వేసాను, మీకు కావాలంటే పచ్చివైనా వేసుకోవచ్చు. ఇవన్నీ వేసుకున్న తర్వాత మంచిగా కలుపుకొని మూత పెట్టకుండా కలిపేసుకోవాలి. ఎందుకంటే మూత పెట్టి కుక్ చేస్తే ఓట్స్ తొందరగా ఉడికిపోతుంది కదా, అడుగు పట్టేస్తుంది. అలా కాకుండా ఒక 2 మినిట్స్లో తొందరగా కుక్ అయిపోతుంది. దగ్గరుండి చూసేసుకోవాలి. చూసారా, ఇలా తొందరగా ఉడికిపోతుంది. ఇది చాలా బాగుంటుందండి బ్రేక్ఫాస్ట్ అనేది. పిల్లలు కూడా చాలా లైక్ చేస్తారు. హెల్తీగా ఇలా చేసి పెట్టవచ్చు. యాపిల్ తినరు కదా పిల్లలు, ఓట్స్ తినరు కదా, ఇలా రెండు కలిపి చేసిస్తే చాలా ఇష్టంగా తింటారండి. చూసారా, నేను కొంచెం దగ్గర పడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసాను. తర్వాత మనకి కొంచెం కన్సిస్టెన్సీ థిక్గా అవుతుంది కదా, అప్పుడు పాలు మనకి కావాల్సినంత పోసేసుకొని అడ్జస్ట్ చేసేసుకోవాలి. తర్వాత మనకు తినే విధంగా ఉంటుంది కదా, ఆ కన్సిస్టెన్సీ వచ్చిన తర్వాత మనం చేసుకునే తినే బౌల్లో వేసేసుకొని సర్వ్ చేసేసుకోవడమే. మనకి చేసుకోవడం ఎంత ఇంపార్టెంటో సర్వ్ చేసుకోవడం కూడా అంతే ఇంపార్టెంట్. పిల్లలకి ఇచ్చేటప్పుడు మనకి చాలా డెకరేషన్గా చేసిస్తే, మంచిగా గార్నిష్ చేసిస్తే చాలా ఇష్టంగా తింటారండి. మనం అయినా తింటాం కానీ పిల్లలు తినాలంటే, ఇలాంటి రెసిపీస్ తినాలంటే వాళ్ళకి నచ్చే విధంగా నచ్చేలాగా చేసిస్తే చూడ్డానికి కలర్ఫుల్గా ఉంటుంది, తినడానికి కూడా వాళ్ళకి హెల్తీగా అన్నీ ఒకే దగ్గర చేసి ఇవ్వచ్చు మనం. బనానా ఉంది ఇందులో, యాపిల్స్ ఉన్నాయి, పాలు ఉన్నాయి, ఓట్స్ ఉన్నాయి కాబట్టి చాలా ఇష్టంగా తింటారండి. తర్వాత నేను బ్లాక్ బెర్రీస్ అండి, ఇవి డ్రైవి దొరుకుతాయి కదా, అవి వేసుకున్నాను. మీ దగ్గర పచ్చి ఉంటే అవైనా వేసుకోవచ్చు. నేను బ్లాక్ బెర్రీస్, క్రాన్బెర్రీస్ కూడా ఉంటాయండి మనకి సూపర్ మార్కెట్లో అవైలబుల్లో ఉంటాయి. మనకి డబ్బులు ఎన్నో ఖర్చు పెడతాము, అలా కాకుండా ఇలా హెల్దీ రెసిపీస్కి ఖర్చు పెడితే చాలా బాగుంటుందండి. ఇలా నేను డ్రై ఫ్రూట్స్ పౌడర్ చేసి పెట్టేసుకుంటున్నాను, అది వేసేసుకోవాలి. ఇలా అన్నీ ఒకే దగ్గర ఇచ్చేస్తే పిల్లలు ఎంత హ్యాపీగా తింటారండి. చూడటానికి ఎంత కలర్ఫుల్గా ఉంది కదా. నేను స్వీట్నెస్ కోసం హనీ వేస్తున్నాను.
ఇలాంటి రెసిపీస్ పిల్లలకి చేసి పెట్టచ్చు, హెల్దీ ఉండొచ్చు, మనం కూడా వెయిట్ లాస్ అవ్వడానికి యూస్ చేసుకోవచ్చు. వెయిట్ లాస్ అనే కాదండి, ఇది హెల్దీ ఫుడ్ అండి. పిల్లలకు చేసి పెట్టండి, ఎలా ఉందో చెప్పండి. తర్వాత ఇప్పుడు రైస్ రెసిపీ అండి. లంచ్ కోసం పాలకూర ఇలా బ్లాండ్ చేసేసుకోవాలి. మనం వాటర్లో వేసేసుకొని, లేత పాలకూర ఉంటుంది కదా, అది వాటర్లో వేసేసుకొని కొంచెం కుక్ అవ్వగానే తీసేసుకోవాలి. ఇందులో ఇంకేం వేయనక్కర్లేదు. చూసారా, ఇలా ఒక్కసారి ఉడికిన తర్వాత మనం తీసేసుకోవాలి. మళ్ళీ తీసేసుకున్న తర్వాత కొంచెం చల్లటి నీళ్ళలో వేసేసుకోవాలి, లేదంటే కలర్ చేంజ్ అవుతుంది. అది మిక్సీ పట్టేసుకోవాలి. తర్వాత స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టేసుకొని నెయ్యి వేసుకోవాలి. ఈ రైస్కి నెయ్యి వేస్తేనే చాలా బాగుంటుంది. తర్వాత దాల్చిన చెక్క వేసుకున్నాను, 2 లవంగా, 2 ఇలాచి వేసుకున్నాను. ఇది 2 మెంబర్స్కి చేస్తున్నాను కాబట్టి చాలా కొంచెంగా చేస్తున్నాను. మీకు కావాలంటే ఎక్కువ క్వాంటిటీలో కావాలంటే కొంచెం క్వాంటిటీ పెంచుకోవచ్చు. పాలకూర కొంచెం ఎక్కువ తీసుకోవాలి. తర్వాత ఆనియన్స్ వేసేసుకోవాలి. తర్వాత పచ్చిమిర్చి, అల్లం, వెల్లుల్లి కొంచెం క్రష్ చేసేసి వేసుకున్నాను. ఇలా అయితే చాలా చాలా టేస్టీగా ఉంటుంది మనకి. మనం మిక్సీ పట్టేసుకున్నప్పుడైనా వేసుకోవచ్చు, కానీ అలా కాకుండా ఇలా మనం క్రష్ చేసుకొని వేసుకుంటే ఆయిల్లో ఫ్రై చేస్తే మనకి నెయ్యిలో ఫ్రై అయితే చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. సమ్మర్లో ఇలాంటి రెసిపీస్ చేసుకుంటే చాలా చాలా బాగుంటుంది. తర్వాత నేను పప్పును బియ్యం కడిగి పెట్టేసుకున్నాను. ఒక హాఫ్ అన్ అవర్ పెసరపప్పు హాఫ్ గ్లాసు, బియ్యం హాఫ్ గ్లాస్ కడిగి పెట్టేసుకున్నాను. అర్ధగంట సేపు నానిపోయాయి. తర్వాత మొత్తం అంతా అందులో వేసేసుకోవాలి. అప్పటికప్పుడే చేసుకోవాలంటే బియ్యం కొంచెం టైం పడుతుంది, కుక్కర్లో వేసేసుకోవాలి. నేను నానబెట్టాను కాబట్టి గిన్నెలోనే చేస్తున్నాను. ఇది ఇద్దరికైతే సరిపోతుంది. మీకు కావాలంటే కొంచెం ఎక్కువైనా తీసుకోవచ్చు. నేను ఆ గ్లాస్ తోటి ఒక గ్లాస్ తీసుకున్నాను కదా, పప్పు బియ్యం కలిసి 3 గ్లాసుల వాటర్ వేసుకున్నాను. ఇదంతా వేసేసుకొని కలిపేసుకోవాలి. తొందరగానే అయిపోతుంది, చాలా ఫాస్ట్గా చేసుకోవచ్చు. మనం పప్పు సపరేట్గా, అన్నం సపరేట్గా కాకుండా ఇలా వేసుకుంటే కమ్మగా ఉంటుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. తర్వాత అందులో రుచికి తగినంత ఉప్పు వేసేసుకోవాలి. సమ్మర్లో ఇలాంటి రెసిపీస్ చేసుకుంటే తొందరగా అయిపోతుంది వంట అనేది. టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. వన్ పాట్ రైస్ లాగా ఒకేసారి చేసేసుకోవచ్చు. 2 కూరలు అన్నం కూర వండే బదులు ఇలా చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. మనకి ఈజీగా డైజెషన్ అవుతుంది, ఈజీగా తినేయచ్చు. తర్వాత మనం అన్నం ఉడికింది కదా, ఇప్పుడు అందులో పాలకూర మిక్సీ పట్టుకున్నది అందులో వేసేసుకోవాలి. ఇందులో నేను ఏమీ వేయలేదు, ఓన్లీ పాలకూర మనం మిక్సీ పట్టాం కదా ఉడకబెట్టింది. చూసారా, ఇలా గ్రీన్గా ఉండాలంటే మనం ఉడకబెట్టుకున్నది ఎమ్మటే తీసేసి కూల్ వాటర్లో వేసేసుకుంటే ఇలా గ్రీన్ కలర్లో ఉంటుంది, లేదంటే కొంచెం కలర్ చేంజ్ అవుతుంది. అలా ఉంటే బాగుండదు కదా. ఇలా వాటర్లో వేసుకుంటే ఇలా చక్కగా మంచి కలర్ఫుల్గా కనిపిస్తూ ఉంటుంది. పిల్లలు సపరేట్గా పాలకూర తినమంటే తినరు కదా, ఇలా చేసిస్తే చూడటానికి కలర్ఫుల్గా ఉంటుంది, తినడానికి బాగుంటుంది, హెల్దీ ఫుడ్ కదా. ఇలా చేసి పెట్టవచ్చు. ఇదంతా అందులో వేసుకొని కలిపేసుకోవాలి. ఒక్కసారి ఉడకాలి. ఉడికిన తర్వాత ఒకసారి కలిపేసుకొని మనం టేస్ట్ చెక్ చేసుకోవాలండి. ఒకసారి మీరు ఎక్కువ క్వాంటిటీలో చేసుకోవాలనుకుంటే కుక్కర్లో అయినా చేసేసుకోవచ్చు. ఉప్పు చెక్ చేసాను, చాలా చాలా టేస్టీగా ఉంది. రెడీ అయిపోయిందండి. ఇప్పుడు నేను మరొక రెసిపీ చూపించబోతున్నాను. ఇది చాలా చాలా ఈజీగా పిల్లలకి స్నాక్స్ లాగా చేసియచ్చు. అప్పటికప్పుడే స్వీట్ పొటాటో ఉంటుంది కదండి, అదే కందగడ్డ ఇలా స్లైసెస్ లాగా చేసేసుకొని మనం ఆవిరి మీద ఉడకబెట్టేసుకోవాలి. వాటర్లో వేసేదానికంటే ఇలా మనం ఆవిరి మీద ఉడకబెడితే దాంట్లో ఉన్న పోషక విలువలు అనేది పోకుండా ఉంటాయండి. మీరు దుంపల్లాగా ఉడకబెట్టాలనుకున్నా అలాగే ఉడకబెట్టేసుకోవాలి. చూసారా, చక్కగా ఉడికిపోయాయి. ఇప్పుడు దీన్ని ప్యాన్ పైన పెట్టేసుకొని కొంచెం లైట్గా ఆయిల్ వేసేసుకొని ఫ్రై చేసేసుకోవాలి. కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. పిల్లలు ఇలాంటి ఫుడ్స్ తినాలంటే ఇష్టపడరు కదా, మనం పిల్లలకి నచ్చేలాగా మనం చేసిస్తే చాలా చాలా ఇష్టపడతారండి. ఇంట్లోనే ఇలా మంచి మంచి రెసిపీస్ చేయొచ్చు. చాలా సులభంగా చేసుకునే రెసిపీస్ మన ఛానల్లో ఉంటాయి, ఒకసారి విజిట్ చేయండి ఛానల్ని. ఇలా మొత్తం అన్నీ ఫ్రై చేసేసుకోవాలి. బయట కురుకురేలు అవి ఇవి అనే కంటే ఇంట్లోనే మనం హెల్తీగా కొంచెం ఆయిల్తో మంచి రెసిపీస్ చేయొచ్చు. చూసారా, ఇది ఎంత హెల్తీ ఫుడ్ అండి, ఇందులో ఎంత ఫైబర్ ఉంటుంది కదా. ఇప్పుడు దాని మీద కొంచెం కారం ఉప్పు వేసేసుకోవాలి. పిల్లలు ఇంత కారం తినారనుకుంటే లైట్గా పెప్పర్ పౌడర్ వేసుకున్నా సరిపోతుంది. తర్వాత ఇలా మంచిగా కలర్ చేంజ్ అయిన తర్వాత తీసేసుకోవడమే. చూడటానికి ఎంత చక్కగా ఉన్నాయి కదా, తినడానికి కూడా అంతే బాగున్నాయి. ఇప్పుడు మనం చేసుకున్న రైస్ ఉంది కదా, అందులో వేసేసుకొని సైడ్ డిష్గా ఇది పెట్టేసుకొని తింటే చాలా చాలా బాగుంటాయండి. అప్పడాలు అలాంటివి ఆయిల్లో ఫ్రై చేసుకునేవి కాకుండా ఇలా షాలో ఫ్రై చేసేసుకొని హెల్తీగా తింటే చాలా చాలా బాగుంటాయి. ఇలాంటివి రెసిపీస్ చేసుకునేటప్పుడు, రైస్ రెసిపీస్ చేసుకునేటప్పుడు ఇలాంటి స్నాక్ రెసిపీ కూడా బయట సర్వ్ చేసుకొని తింటే చల్ల చల్లని పెరుగుతో తింటే ఎంత హాయిగా ఉంటుంది కదా. సమ్మర్లో ఇలాంటి ఫుడ్స్ ట్రై చేయండి. ఎలా వచ్చిందో కమెంట్ చేసి చెప్పండి ఫ్రెండ్స్. పిల్లలు కూడా చూడ్డానికి చాలా ఇష్టపడతారు, కలర్ఫుల్గా ఉంది కదా అని తింటారు. మీకు ఎలా ఉందో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. Thanks for watching. Bye bye friends. మరో వీడియోతో మళ్ళీ కలుస్తాం.